నిజామాబాద్ జిల్లాలో పసుపు పరిశోధన కేంద్రాలను తక్షణం ఏర్పాటు చేయాలని తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. 2008లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దర్పల్లి, వేల్పూరు, కమ్మర్పల్లిలో పసుపు పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని అప్పటి ప్రభుత్వము హామీ ఇచ్చింది. కమ్మర్పల్లిలో మాత్రమే పసుపు పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దర్పల్లి, ఏల్పూర్లో ఏర్పాటు చేయలేదు. దాంతో రైతులకు నాణ్యమైన వంగడాలు అదే రకంగా అందుబాటులోకి తేవడం, చీడపీడల నివారణ కోసం శాస్త్రవేత్తల నుంచి సలహాలు ఇవన్నీ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అయితే నిజామాబాద్ జిల్లాలో ఈ ఏడాది చూసినట్లయితే పసుపు విస్తీర్ణం అనేది పెరిగింది. గత ఏడాది 800 ఎకరాలకే పరిమితమైన పసుపు సాగు ఈ ఏడాది 1815 ఎకరాలకు పెరిగిన పరిస్థితి ఉంది. అందుకనే సాగుపై ఆసక్తి పెరుగుతుంది కాబట్టి ఇక్కడ నూతనంగా పరిశోధన కేంద్రాల్ని ఏర్పాటు చేయాలని తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.